ఈరోజు మనం ఈ వీడియోలో October 2025లో వృశ్చిక రాశి వారికి సంబంధించి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి, వాళ్ళకి ఓవరాల్గా ఈ మంత్ ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుంది అనే విషయాలతో పాటు వీళ్ళు జాబ్ పరంగా ఏదైనా ట్రయల్స్ వేస్తే ఏ రోజులు బాగుంటాయి, business రిలేటెడ్ ఇష్యూస్కి ఏ రోజు చక్కగా ఉంటాయి, అలాగే ఈ health కి సంబంధించి ఏ రోజులు జాగ్రత్తగా ఉండాలి, వీటితో పాటు love కి సంబంధించి ప్రపోజ్ చేయడానికి కానీ మ్యారేజ్ సంబంధించిన విషయాలకు కానీ ఏ రోజులు అనుకూలంగా ఉంటాయి, అలాగే షేర్ మార్కెట్కి సంబంధించి ఏ రోజుల్లో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, షేర్ మార్కెట్ పరంగా ఏ రోజులు కలిసి వస్తాయి, దీంతో పాటు అప్పులు తీసుకోవడానికి ఇవ్వడానికి ఏ రోజులు అనుకూలంగా ఉంటాయి, అలాగే ఏ రోజుల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, స్ట్రెస్ పరంగా కానివ్వండి, వర్క్ పరంగా కానివ్వండి, వేరే వాళ్ళ విషయాల పరంగా కానీ ఏ రోజులు ఇబ్బందిగా ఉంటాయి, అలాగే ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వారికి సంబంధించి October నెలలో గ్రహాల గోచార రీత్యా ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ గ్రహస్థితిని కనుక October నెలలో మనం పరిశీలించినట్లయితే వక్రించిన శని పంచమంలో ఉన్నాడు. అలాగే గురువు 19వ తారీఖు నుంచి వక్రించబోతున్నాడు అనమాట. ఇప్పటి వరకు అష్టమంలో ఉన్న గురువు వక్రించి, అంటే వక్రించడం అంటే ఇప్పుడు వెనక్కి వస్తాడు కదా, అతిచారం అంటారనమాట. అంటే ముందుకు వెళ్తున్నాడు అనమాట. కర్కాటక రాశిలోకి వస్తున్నాడు, మీకు తొమ్మిదో స్థానంలోకి వస్తున్నాడు 19వ తారీఖు నుంచి. ఈ గురువు అతిచారం అనేది చాలా చాలా మంచిది. ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి 9వ స్థానంలో గురువు అతిచారం చాలా మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. దాని మీద సపరేట్ వీడియో చేస్తాం, ఆ వీడియోలో ఆ విషయాలు తెలుసుకుందాం. అయితే అక్టోబర్ నెలలో 19వ తారీఖు నుంచి కూడా గురువు అనుకూలత వల్ల ప్రత్యేకించి గురు మహాదశ కానీ గురువు అంతర్దశ కానీ ఇబ్బంది పెడుతున్న వాళ్ళందరికీ కూడా అది మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ketuvu మీకు దశమంలో ఉన్నాడు, sukrudu తో కలిసి ఉన్నాడు. అయితే sukrudu 10వ తారీఖు తర్వాత లాభంలోకి వస్తాడనమాట. ఇక రవి బుధులు ఇద్దరు కూడా లాభంలో ఉన్నాడు. అయితే 3వ తారీఖు వరకే budhudu ఉంటాడు. 3వ తారీఖు తర్వాత 12లోకి గురువు వచ్చేస్తున్నాడు. రవి మాత్రం 18వ తారీఖు వరకు లాభంలో ఉంటున్నాడు. 18వ తారీఖు తర్వాత నుంచి 12లోకి వస్తున్నాడు. అంటే ఏది ఏమైనా 18వ తారీఖు నుంచి రవి బుధ కుజుల సంచారం జరిగింది. ఇక కుజుడు మాత్రం 30వ తారీఖు అంటే ఈ నెలాఖరు వరకు కూడా మీకు 12లోనే ఉంటాడు. తర్వాత మీ రాశిలోకి వస్తున్నాడు. budhudu మాత్రం 25వ తారీఖు మీ రాశిలోకి వస్తున్నాడు. rahuvu 4వ స్థానంలో సంచరిస్తున్నాడు. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ నెల అద్భుతంగా ఉంటుందని చెప్పను, కానీ కొంతవరకు ఏదో ఒంటరిగా ఉన్నాం, ఏమీ అర్థం కావట్లేదు, ఏ తృప్తి ఉండదన్నమాట. జరిగే విషయాలు కానీ, అవి కుటుంబ సంబంధించిన విషయాలు కాబట్టి పర్సనల్ లైఫ్ కావచ్చు, ఏదో కావాలి, ఏదో జరగట్లేదు, ఒక తృప్తి లేని నెలలా ఉంటుందన్నమాట. అంతా కూడా గజిబిజిగా ఉండడం, గురువు అష్టమంలో సంచరించడం, అష్టమం నుంచి భాగ్యంలోకి రావడం, మీ రాశ్యాధిపతి అయిన కుజుడు మాత్రం వ్యయంలో ఉండడం వలన కొంత డిప్రెషన్ లాగా ఉంటుందన్నమాట. ఏ పని చేయబుద్ధి అవ్వకపోవడం, చేద్దాంలే చూద్దాంలే అనిపించడం, వాయిదాలు వేయడం ఇలా ఉండే అవకాశం ఉంటుంది. దాని నుంచి ఏంటంటే మీరే బయటకు రావాలి. అస్సలు ఖాళీ ఉండకుండా ఏదో పనిలోకి వెళ్ళిపోవడం, పనులు అయినా అవ్వకపోయినా కొంచెం డిలే అయినా సరే ఎలాగోలా ఆ పనులు సాధించడానికి ముందుకు వెళ్ళడం వల్ల చాలా బాగుండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ డిప్రెషన్లోను లోన్లీనెస్లోను ఏదో ఆలోచిస్తూ అలా ఉంటే మాత్రం టైం వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నెలలో మీకు ఏదో జరిగిపోద్ది అనేది కాదు, అలా మెంటల్గా ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఫారిన్ వెళ్దాం అనుకున్న వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా ఫారిన్ పరంగా, ఫారిన్ ట్రిప్స్ పరంగా కానివ్వండి, చదువుకోవడానికి కానివ్వండి, అన్నీ చక్కగా ఉంటాయి. వేరే కంట్రీకి ఏది వెళ్ళినా సరే అవన్నీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ నెలలో ఇంట్లో కూడా స్ట్రెస్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ కూడా కొంతవరకు మీకు హ్యాపీనెస్ ఇచ్చే అవకాశం ఉండదు. మిమ్మల్ని వాళ్ళు ఏదో రకంగా బ్లేమ్ చేసే అవకాశం ఉంటుంది. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఏది ఏమైనా ఒక పెద్ద డెసిషన్ తీసుకుందాం అనుకుంటే మాత్రం ఈ నెల 26 తర్వాతే తీసుకోండి. అక్టోబర్ నెల ఏ రకంగానూ డెసిషన్ తీసుకోవడానికి మంచిది కాదు. గురువు కూడా భాగ్యంలోకి వచ్చిన తర్వాత 26 తర్వాతే ఆ డెసిషన్ తీసుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక ఎక్కువ శాతం మీకు వక్రించిన శని పంచమంలో ఉండడం చాలా చాలా మంచిదన్నమాట. అది మీ హ్యాపీనెస్ అనేది ఎక్కడో ఉంది, ఏదో జరిగితే తప్ప నేను హ్యాపీగా ఉండను అనుకోకుండా జరిగే ప్రతి విషయాన్ని మీరు మీకు అనుకూలంగా మార్చుకుంటూ ఉన్న వాళ్ళతో హ్యాపీగా ఉంటే మాత్రం లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. ఇక అలాగే ఈ మంత్లో అన్ని రకాలుగా కూడా వృశ్చిక రాశి వాళ్ళకి చక్కగానే ఉంటుంది. ఎవరికైతే మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, రాహులో rahuvu, అలాగే sukrudu sani, గురువులో sani, రాహువులో sukrudu, రాహువులో ketuvu, ఈ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా వృశ్చిక రాశి వారికి చక్కగానే ఉంటుంది. అలా కాకుండా ఎవరికైనా సరే రాహు దశ కానీ, రాహు అంతర్దశ కానీ, ఏ గ్రహాల దశల్లో అయినా సరే అంతర్దశలో రాహు ఉన్నా కొంతవరకు ఆ ఇబ్బందుల వల్ల ఈ దశ ఈ ఫలితాలు ఎంత బాగున్నాయి అని చెప్పినా ఉపయోగం ఉండదన్నమాట. ఇక మీరు ఏదైనా ఇంపార్టెంట్ డెసిషన్లు తీసుకోవాలన్నా, లేకపోతే ఏదైనా ఇంపార్టెంట్ వర్క్కి సంబంధించిన డెసిషన్లు తీసుకోవాలన్నా సరే ఈ నెలలో చక్కగా ముందుకు వెళ్ళవచ్చు, అన్నీ బాగుంటాయి. అయితే పర్టికులర్గా కొన్ని విషయాలకి డెసిషన్లు తీసుకోవాలంటే ఈ నెలలో ఎప్పుడెప్పుడు బాగుంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరైనా జాబ్ పరంగా ఏదైనా ఎవరితోన్నా మాట్లాడాలన్నా, జాయిన్ అవుదాం అనుకున్నా, జాబ్కు సంబంధించిన ఏ విషయాలకైనా మానేద్దాం అనుకున్నా, కొత్త జాబ్కి వెళ్దామన్నా, ఇలాంటివన్నీ కూడా అక్టోబర్ నెలలో 18వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్య 18, 19, 20, 21, 22 ఈ తేదీల్లో కనుక మీరు ముందుకు వెళ్ళినట్లయితే చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక business పరంగా ఏదైనా డెసిషన్ తీసుకుందాం అనుకున్నా, వాటికి పెట్టుబడులు ఏమైనా పెడదాం అనుకున్నా, కొత్త business స్టార్ట్ చేద్దాం అనుకున్నా, బిజినెస్లో ఏమైనా జాయిన్ చేసుకుందాం అనుకున్నా, పార్ట్నర్షిప్ బిజినెస్లకు సంబంధించి అయినా దేనికైనా సరే ఏ టైం కరెక్ట్గా బాగుంటుంది అంటే 18 తర్వాత అనమాట. అక్టోబర్ 18 తర్వాత నుంచి ఆ డెసిషన్లు తీసుకోండి. బిజినెస్లో ఏమైనా మార్పులు చేయండి, పెట్టుబడులు పెట్టండి, ఏవైనా అప్పుడే బాగుంటాయి. అప్పటి వరకు మాత్రం ఏమి వద్దు, ఎవరి మాట వినొద్దు, ఎలా జరుగుతుందో అలాగే జరగనివ్వండి. ఇప్పుడు ఏదో ముందు తీసేసుకుంటే బాగుంటుంది అనుకుంటే ఖచ్చితంగా బాగోదు. ఆ రోజు వరకు మాత్రం వెయిట్ చేయడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక స్టూడెంట్స్కి సంబంధించి చదువులకి సంబంధించి జాయిన్ అవ్వడానికి కానీ, ఏదైనా మీరు కొత్తగా ఏదైనా డెసిషన్ తీసుకోవడానికి కానివ్వండి, లేకపోతే ఏదైనా కోచింగ్లు వెళ్ళడానికి కానివ్వండి, ఇలాంటి విషయాలన్నింటికి కూడా చదువుకునే వాళ్ళకి అక్టోబర్ 8, 9, 10, 11, 12 ఈ తేదీలు, అలాగే 21 నుంచి 31 వరకు కూడా ఈ తేదీలు చాలా అనుకూలంగా ఉంటాయి, కలిసి వస్తాయి. స్టూడెంట్స్కి ఈ టైం చాలా బెస్ట్గా ఉంటుందన్నమాట. ఇక ఎవరైనా సరే తమ ఇష్టమైన వ్యక్తులతో love విషయాలు కానివ్వండి, ఏదైనా విషయాలు చెప్పాలనుకున్నా, వాళ్ళకి ప్రపోజ్ చేయాలనుకున్నా, వాళ్ళకి సంబంధించి ఏదైనా గొడవలు అయిపోతే గతంలో వాటిని మళ్ళీ సెట్ చేసుకుందాం అనుకున్నా, వాళ్ళని కలవడానికి ఏ డేట్స్ అనుకూలంగా ఉంటాయంటే అక్టోబర్ 5 నుండి 19వ తారీఖు వరకు అనమాట. ఈ తేదీల్లో కనుక మీరు వాళ్ళని కలవడం, వాళ్ళతో ఏదైనా డిస్కస్ చేయడం వలన వాళ్ళు కూడా కొంత పాజిటివ్గా మీకు రెస్పాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ 5 ముందు కానీ 19 తర్వాత కానీ కొంతవరకు నెగిటివ్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నెలలో మ్యారేజ్కి సంబంధించి డిస్కస్ చేయడానికి కానీ, పెళ్లి చూపులకు వెళ్ళడం, లేకపోతే వాళ్ళని రమ్మడం, లేకపోతే ఎంక్వైరీ చేసుకోవడం, ఇలాంటి వాటిలన్నింటికి సంబంధించి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ విషయాలకి అక్టోబర్ 18 నుంచి 22 మధ్య, 18, 19, 20, 21, 22 మధ్య ముందుకు వెళ్ళడం చాలా చాలా మంచిది. ఎవరైనా అబ్బాయి అమ్మాయి కలవడం, డిస్కస్ చేసుకోవడం, లేకపోతే జాతకాలు చూపించుకోవడం, ఇలాంటివన్నీ కూడా 18, 19, 20, 21, 22 ఈ తేదీల్లో చేయండి, చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక షేర్ మార్కెట్ చేసేవాళ్ళు ఇప్పుడు అందరూ కూడా దీనికోసమే పరిగెత్తుతున్నారు. వీటికి సంబంధించి ఏదైనా ఇంపార్టెంట్ డెసిషన్ అంటే ఇన్వెస్ట్ చేయడం కానీ, అందులోంచి తీసేయడం కానీ, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడం కానీ, ఎల్ఐసీలు కట్టడం కానీ, ఇలాంటివన్నిటికి కూడా మీ ఇన్వెస్ట్మెంట్లకు సంబంధించి 8, 9, 10 అక్టోబర్ 3 రోజులకు, అలాగే ఈ తేదీలు కాకపోతే నెలాఖరికి అనమాట 28, 29, 30, 31 ఈ తేదీల్లో మీరు ఈ షేర్ మార్కెట్కి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా మంచిది. ఇక ఆఖరిగా ఏంటంటే అప్పులు ఇవ్వడం, తీసుకోవడం ఇవన్నీ కూడా కొంతవరకు గురువు అతిచారం తర్వాత అంటే 19 తర్వాత చేయడం మంచిది. ముఖ్యంగా ఒక డేట్ అంటే 28వ తారీఖు ప్రామిసరీ నోట్లు రాయడానికి కానివ్వండి, పెద్ద అమౌంట్ తీసుకురావడానికి కానివ్వండి, పెద్ద అమౌంట్ ఇవ్వడానికి కానివ్వండి, 28వ తారీఖు మాత్రమే అనుకూలంగా ఉంది. ఇక మామూలు చిన్న చిన్న వాటికి మాత్రం 19 నుంచి కూడా పర్వాలేదన్నమాట. ఇక ఈ అక్టోబర్ నెలలో కేర్ఫుల్గా ఉండాల్సిన తేదీలు ఏమైనా ఉన్నాయంటే 13 నుంచి 17, 13, 14, 15, 16, 17 ఈ తేదీల్లో స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. వర్క్ ప్లేస్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ప్రొఫెషనల్ లైఫ్ పరంగా చాలా ఇబ్బందిగా ఉంటుంది. నెక్స్ట్ health పరంగా కూడా ఇబ్బందిగా ఉంటుంది. హ్యాపీనెస్ అనేది ఉండదు. ఈ తేదీల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే 23వ తారీఖు కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఈ తేదీల్లో కూడా స్ట్రెస్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఓవరాల్గా ఈ నెలలో మీకు పర్సనల్ లైఫ్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వాటిని పట్టించుకోకుండా ఎప్పటికప్పుడు మీరు రీఫ్రెష్ అయిపోతూ ఇంక ఇంతే ఇలాగే ఉంటుందని రీఫ్రెష్ అయిపోతూ ముందుగా వెళ్ళడం అనేది చాలా చాలా మంచిదన్నమాట.